నల్గొండ జిల్లాలో అధిక వడ్డీల ఆశ చూపి మోసానికి పాల్పడ్డ రమావత్ బాలాజీ నాయక్ ను పోలీసులు అరెస్టు చేశారు. పిఏపల్లి మండలం పలుగుతండాకు చెందిన బాలాజీ నాయక్ అధిక వడ్డీ ఆశ చూపి అమాయక ప్రజల నుంచి వందల కోట్ల రూపాయలు వసూలు చేశాడని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పుట్టంగండి గ్రామానికి చెందిన కొందరు బాధితులు లంబాడా హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఎస్పీకి ఫిర్యాదు చేసేందుకు వెళ్తే ఎస్పీ తమకు అవకాశం కల్పించలేదని ఆరోపించారు. బాలాజీ నాయక్ వ్యవహారంలో ఎస్పీపై డీజీపీకి ఫిర్యాదు చేస్తామని పేర్కొన్నారు. తమ డబ్బులు తమకు ఇప్పించే విధంగా ప్రభుత్వం సహకరించాలని బాధితులు కోరుతున్నారు.
1,20,00,000 తీసుకున్నాడు. ఇవాళ రేపిస్తా, 2 రోజుల తర్వాత నీకు ఆస్తులు రాపిస్తా, ఇది రాపిస్తా అని చెప్పి ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ప్రామిసరీ నోటు ఒకటే ఉంది మాకు ఆధారం. మా బంధుమిత్రులు అందరూ మమ్మల్ని బాగా వేధించడంతో మేము పురుగుల మందు తాగి చచ్చిపోవాలని అనిపిస్తుంది మాకు.
ఒక బాలాజీ నాయక్ 1,40,00,000 ఇచ్చినాము. అయితే 2 చెక్కులు ఇచ్చిండు. ఈ 2 చెక్కులో 70 లక్షలు ఒకటి, 70 లక్షలు ఒకటి, 2 చెక్కులు వేస్తే చెక్ బౌన్స్ అయింది. ఎప్పుడు 5వ తారీఖు ఆగస్టు 5వ తారీఖు వేసుకోమన్నాడు. ఆ తారీఖు నాడు వేస్తే ఇందులో రూపాయి లేదు, చెక్ బౌన్స్ అయింది. ఏమైందంటే పైసలు లేవు, ఏం లేవు అని చెప్పేసి బ్యాంకు వాళ్ళు అంటారు. ఈ విధంగా ఆయన చెక్కులు ఇచ్చి ప్రామిసరీ నోట్లు ఇచ్చి మోసం చేస్తుండు.
నవంబర్ నుంచి మే వరకు దాదాపుగా 500 కోట్లు వసూలు చేసి దాని తర్వాత ఉడాయించడం జరిగింది.
మొన్న పలుగుతండలో ఒక గిరిజనుడు బాలాజీకి డబ్బులు ఇవ్వవలసి ఉందని చెప్పి అనేక సార్లు తిరిగి ఒక ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోవడం, నిన్న ఒక ఆయన మందు తీసుకొని ఆత్మహత్య చేసుకొని ఇలా ఐసులో ఇలా చికిత్స పొందినటువంటి పరిస్థితి. 56 మంది ఉన్నారు ఈయన బాలాజీ ఏజెంట్లను. వీళ్ళ డబ్బులు ఎక్కడ పెట్టిరు, ఈ అన్ని డబ్బులు తీసుకుపోయి ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసిరు, దాన్ని పకడ్బందీగా ఈ జిల్లా ఎస్పీ రిక్వైర్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.